హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? ఈరోజు ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. Mana bhaavaalu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే ఆకుకూరల హార్వెస్టింగ్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఏంటి సడన్గా ఆకుకూరల హార్వెస్టింగ్ అనుకుంటున్నారా? మా ఫామ్ హౌస్లో ఆకుకూరలు అయితే వేసామండి. ఫామ్ హౌస్ అంటున్నారని మళ్ళీ డౌట్ వచ్చిందా? ఫామ్ హౌస్ వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను. ఇదిగోనండి, ఈరోజు సండే కావడంతో ఆకుకూరలు హార్వెస్ట్ చేద్దామని వచ్చేసాము. అయితే లాస్ట్ వీక్ కూడా హార్వెస్ట్ చేసాము, వీడియో అయితే తీయలేదు. తోటకూర చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఉందో. అలా మన చేతులతో మనం ఆ మట్టిలోంచి అలా తీస్తూ ఉంటే చాలా హ్యాపీ ఫీల్ ఉంటుందండి. ఆ ఫీల్ ఫీల్ అవ్వాలే కానీ మనం చెప్పలేం ఎంత సాటిస్ఫైడ్గా అనిపించిందంటే. ఇదేంటి పాలకూర, ఇదిగో చూస్తున్నారా? మా మరదలు ఏం చేసిందంటే అదిగోండి ముల్లంగి దుంపని పాలకూర అనుకొని లాగేసింది. రెండు సేమ్ టు సేమ్గా ఉంటాయి కదండి. అదిగోండి, ఇది పాలకూర, అది ముల్లంగి. మళ్ళీ ఎవరూ చూడకుండా సైలెంట్గా పాతేస్తుంది. ముల్లంగి ఆకులు పెద్దగా ఉంటాయండి, పాలకూర ఆకులు కొంచెం చిన్నవిగా ఉంటాయి. అయితే చూడండి, ఈ పాలకూరలోని గడ్డ అయితే బాగా మొలిచేసింది. ఇదిగోండి, మా మదరు మేము అందరం కూడా ఈ తోటకూర హార్వెస్టింగ్లో చాలా బిజీగా ఉన్నామండి. తోటకూర అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ హార్వెస్టింగ్కే మాకు చాలా ఎక్కువ టైం పట్టింది. ఈ హార్వెస్టింగ్ చేసి మా ఇంట్లో మేము యూజ్ చేసుకుంటాము. అలాగే ఎక్కువ వస్తుంది కదండి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా కొంచెం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. మనం ఒకరికి ఇవ్వడం కూడా మనకి ఒక రకమైన ఆనందమే కదా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ ఆకుకూరలు అయితే ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ ఏదైనా అంటే ఇనార్గానిక్ ఐటమ్స్ ఏవి యూజ్ చేయకుండా పండించినవండి. పేడగత్తం, కంపోస్టు ఇలాంటివి మాత్రమే యూజ్ చేయాలి అనే దాంతో మేము దిగాము. చూడాలి ఎంతవరకు మేము సక్సెస్ అవుతాము. అంటే హెల్దీగా లైఫ్ స్టైల్ లీడ్ చేయాలంటే హెల్దీ ఫుడ్ తినాలి కదా. సో మన ఆకుకూరలైనా అట్లీస్ట్ ఏ మందులు జల్లకుండా నేచురల్గా దొరికేవి మనకు కావాలంటే మనం కొంచెం కష్టపడాలండి, తప్పదు. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇలాంటివి చేసేది. తర్వాత మనకి ఇప్పుడు ఈ ఛాన్స్ దొరకడం చాలా కష్టం కదా. కానీ ఇలాంటి రోజుల్లో కూడా మాకు ఇలా వేసుకునే సౌకర్యం కలిగినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. చూసారా, తోటకూర అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉందండి. ఆ ఫ్రెష్ తోటకూర పట్టుకొని చూస్తుంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హార్వెస్టింగ్లోని అలాగే పెరిగిపోయిన గడ్డి తీయడంలో చాలా బిజీగా ఉన్నారండి. చూసారా, పాలకూర దాంట్లో ఎక్స్ట్రాగా ఎక్కువ గడ్డి మొలిచేసిందండి. ఏదైనా అవసరమైన వాటికన్నా అనవసరమైనవి చాలా ఈజీగా ఎక్కువగా మొలుస్తాయి కదా. మన లైఫ్లో కూడా అంతే కదా, అనవసరమైన ఆలోచనలే మనకి ఎక్కువగా వస్తాయి. ఇలా గడ్డి తీసేసినట్టు ఎప్పటికప్పుడు అనవసరమైన ఆలోచనలు తీసేస్తే మన లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుందని నా నమ్మకం. మరి మీరేమంటారు? ఇదిగోనండి, పాలకూర అయితే తీస్తున్నాను నేను.
మీరు కూడా ఇలా ఆకుకూరలు పెంచుకుంటున్నారా? నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ మా టెర్రస్ మీద పాలకూర, తోటకూర, గోంగూర మూడు కూడా పెంచానండి. అయితే అది కుండీల్లో కాబట్టి అంత ఎక్కువ క్వాంటిటీతో కాదు, వీక్లీ ఓ వన్ టైం టూ టైమ్స్కి మాకు సరిపోయేది అంతే. అదో హ్యాపీనెస్ కోసం నేను పెంచేదాన్ని. ఇదిగోండి, ఈ ఫామ్ హౌస్లో అయితే ఓన్లీ ఆకుకూరలే కాదు, మేము కూరగాయల విత్తనాలు కూడా వేసాము. త్వరలో అవి కూడా చూపిస్తామండి. బీరకాయలు, బెండకాయలు ఇలా చాలా వెరైటీసే వేసాము. పాలకూర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. మరి పాలకూరతో జ్యూస్లు కూడా చేసుకొని తాగాలని మా వాళ్ళు చాలా ప్లాన్ చేసేస్తున్నారు, చూడాలి. ఇదిగోండి పాలకూర చాలా బాగుంది కదా. ఇక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా, చాలా ప్లెజెంట్గా ఉందండి. సండే పూట, హాలిడే పూట మాకు వీలైనప్పుడల్లా వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇదిగోనండి ఇది గోంగూర. గోంగూర కూడా చాలా ఎక్కువగా వచ్చింది, దాన్ని కూడా హార్వెస్ట్ చేయాలి. ఈ గోంగూర చూసిన వెంటనే మా వాళ్ళు గోంగూర పచ్చడి చేయాలని ప్లాన్ చాలా ప్లాన్ చేస్తున్నారు. నేనైతే ఇంత ఫ్రెష్ గోంగూర చూసిన వెంటనే రొయ్యలు గోంగూర వండుకొని తినేద్దామా అన్నంతగా అనిపించింది. చూడాలి ఏం చేస్తాము. ఇదిగోనండి గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాము. ఇలా పిల్లలకి కూడా చిన్న వయసు నుంచి కూడా మనం ఇలాంటి పనులు మనం నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటారు. ఇలాంటి స్ట్రెస్ ఫీల్ అలా అయిన లైఫ్లో కూడా మనం ఇలాంటివి చేస్తూ ఉంటే చాలా మంచిది. ఇదిగోనండి మా మేనకోడలు చిన్న చిన్న మస్క్ మిలన్స్, అదేనండి కర్బూజాలు వచ్చాయట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి నాకు చూపిస్తుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇదిగోనండి ఇక్కడైతే ఏదో పాదు వచ్చిందండి. ఇది కర్బూజాని నేను, వాటర్ మిలన్ అని మా తమ్ముడు, మేమిద్దరం ఫైటింగ్ ఆడుకుంటున్నాం. మరి అదేంటో మీకు తెలుసా? కామెంట్ చేయండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. గడ్డి పీకుతూ, హార్వెస్ట్ చేస్తూ. అసలు ఎలాంటి ఛాన్స్ దొరకడం చాలా అదృష్టం కదండి. ఇదిగోనండి బీరపాదులు, చిన్న చిన్న బీరకాయలు వస్తున్నాయి కదా, బుల్లి బుల్లిగా చాలా బాగున్నాయి. ఇదిగోండి మా వాళ్ళంతా చాలా కష్టపడిపోతున్నారు పాపం. నేనైతే ఇదిగోండి ఈ బీరకాయలు, బెండకాయలు చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా చిన్న చిన్న స్టేజ్లో ఉందండి, పెరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇది మా ఫస్ట్ బీరకాయ. నేనైతే తీసేద్దామని ప్లాన్తో వచ్చాను, కానీ మా మదర్ అది సెంటిమెంట్ అంట, దేవుడికి ఇవ్వాలి ఫస్ట్ది అని చెప్పి నన్ను తీయనివ్వలేదు. కాకపోతే బీరపాదులకైతే చాలా కాయలు ఉన్నాయండి. చూడాలి మరి ఎంతవరకు పెద్దగా అవుతాయో. ఇంకా గ్రోయింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఇంకెవరికైనా షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇదిగోండి బీరకాయలు అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి.
మీకు కూడా వీలైనంతగా అంటే కుండీలోనైనా కొంతలో కొంతైనా మన ఫుడ్ మనం పండించుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదండి. గోంగూర, పాలకూర, తోటకూర ఈరోజు మా హార్వెస్టింగ్ అండి. పాలకూ సారీ తోటకూర అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. ఇదిగో చూసారా ఎంత వచ్చిందో, మీకు ఇంకా వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో. మాకైతే ఒక బస్తాడయిందండి. అదంతా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి సపరేట్ చేసి పంచడం అన్నీ అయ్యాయి. చూసారా, తీసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బయటకు వచ్చేసరికి వాడిపోయాయి పాపం ఎండకనుకుంటా. Thank you friends.